మన్యం ప్రాంతం నుంచి ఇతర రాష్ట్రాలకు అక్రమంగా తరలిస్తోన్న నిషేధిత గంజాయిని అనకాపల్లి జిల్లా పోలీసులు పట్టుకున్నారు. అల్లూరి జిల్లా నుంచి జీమాడుగుల మీదుగా చెన్నై తరలిస్తుండగా వాహన తనిఖీలు చేస్తున్న పోలీసులకు నిందితులు పట్టుబడ్డారు. ఇక పన్నెండు లక్షల విలువ చేసే రెండు వందల నలభై కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. నిందితులపై కేసు నమోదు చేసి ఓ కారును సీజ్ చేశారు పోలీసులు.
మా ఎస్ఐ గారి సంతోష్ ఎస్ఐకి రాబడినటువంటి సమాచారం మేరకు గాంజా వస్తుందన్న సమాచారం మీద రైల్వే స్టేషన్ గూడ్స్ జంక్షన్ వద్ద ఒక వైట్ కలర్ కారు వస్తుంది. దాన్ని అబ్స్ట్రక్ట్ చేసి వెరిఫై చేస్తే అందులో దాదాపుగా ఆరుగురు ప్రయాణిస్తున్నారు. అందులో ఆరుగురినితో పాటు మనం వెరిఫై చేస్తే డిక్కీలోను తర్వాత ఆ సీట్స్ కింద మొత్తం అంతా కూడా కలిపి దాదాపు ఎనిమిది బస్తాలు గాంజాయి, ఈచ్ దాంట్లో వచ్చి పదిహేను ప్యాకెట్లు ఉన్నాయి. అదేవిధంగా పదిహేను ప్యాకెట్లలోనూ టూ టూ కేజీస్ కింద ఒక్కొక్కటి థర్టీ కేజీస్ ఒక బ్యాగులో ఉంది. అట్లాగే ఎనిమిది బ్యాగులు ఉన్నాయి. సో దాదాపు రెండు వందల నలభై కేజీల గాంజాయి కారులో దొరకడం జరిగింది. ఆ బండి నెంబర్ వచ్చి A P forty F B five eight double nine ఈ కారు. అదేవిధంగా వీళ్ళని వెరిఫై చేస్తే ఈ